నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు కురగల్లు గ్రామ శివారు ప్రాంతంలో ఈ జాతీయ రహదారి విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేపట్టారు. అంటే జాతీయ రహదారి ప్రక్కనే భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ, విద్యుత్ సరఫరా ఉండే విధంగా, అదేవిధంగా వాటర్ పంపు లైన్లు, వర్షపు నీరు లైన్గా వెళ్ళేందుకు ఏర్పాట్లు చేసేందుకు ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. చూడండి, అమృత యూనివర్సిటీ లైన్ అన్నమాట ఇది. ఈ చివరికి వెళ్తే ఈ లైన్స్ శివారు ప్రాంతంలో కురగల్లు అమృత యూనివర్సిటీ మనకు కనిపిస్తుంది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రహదారులు వ్యవస్థ మనం చూస్తున్నాం. ఈ రహదారుల్ని విస్తృతం చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. వర్షపు నీరు నిలవ ఉండకుండా కాలువల ద్వారా, ప్రత్యేక డ్రైన్ల ద్వారా ఈ నీటిని మొత్తాన్ని కూడా కృష్ణానదిలో కలిపేందుకు తగిన ఏర్పాట్లు చేసే దిశగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. అమృత యూనివర్సిటీ లైన్ కూరగల్లులో మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో ప్రపంచ దిగ్గజ సంస్థ గూగుల్ సంస్థకి ప్రత్యేకంగా E8 రోడ్లో స్థలం కేటాయిస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు. ఈ విధంగా సర్వే కూడా పూర్తి చేశారు. త్వరలో గూగుల్ సంస్థ వారు అమరావతిలో ప్రాజెక్ట్ నిర్మాణాలు చేపడతారు. ఏదైనా సరే జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ప్రైవేట్ కంపెనీలు చాలా అమరావతిలో వస్తున్నాయి. అది ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిఆర్డిఏ ఆఫీస్ పనులు కూడా పూర్తి అయిపోయినాయి. ఈ నెలలోనే సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభిస్తారని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో కూడా అభివృద్ధి చేశారు. చాలా మొక్కలను కూడా ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా. చూడండి, ఇక్కడ అమృత విశ్వవిద్యాలయం కురగల్లు గ్రామ శివారు ప్రాంతంలో అమృత విశ్వవిద్యాలయం యూనివర్సిటీ వారు కూడా వారి బిల్డింగ్ నిర్మాణ పనులు చేపట్టారు. ఈ రోడ్డు జాతీయ రహదారి అన్నమాట. కురగల్లు గ్రామం నుంచి వెళ్తుంది. ఇది అమరావతి రాజధాని లింకు కలుపుతుందన్నమాట. ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు, డ్రైన్ నిర్మాణ పనులు చేస్తున్నారు కార్మికులు చూడండి. అదేవిధంగా ఈ 15 రోడ్లో పొట్టి శ్రీరాములు గారి స్మారక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎక్కడ చూసినా సరే ఈ రోడ్డు పనులు, డ్రైనేజీ పనులు విస్తృతంగా చేపట్టారు. త్వరగా పనులు పూర్తి చేస్తున్నారు. చాలా ప్రైవేటు విద్యా సంస్థలు కూడా ఈ ప్రాంతంలో స్థలాలు కేటాయించారు. లైబ్రరీ నిర్మాణాలు, ల్యాబ్ నిర్మాణాలు, ఓపెన్ థియేటర్లు, ఆట స్థలాలు, మోడల్ హై స్కూళ్ళు, ఈ విధంగా ఒక్కో గ్రామానికి ఒక్కో ప్రత్యేకతగా ఉండే విధంగా అమరావతి రాజధానిలో నిర్మాణాలు చేపడుతున్నారు. నిడమర్రు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూలు ఆధునీకరణ పనులు కూడా చేపట్టారు.
ఈ కురగల్లు ప్రక్కనే నిడమర్రు గ్రామాన్ని కూడా మనం చూడొచ్చు అనమాట. అదేవిధంగా zoological survey of India, CBI కార్యాలయం, బ్యాడ్మింటన్ అకాడమీ కార్యాలయం, ఎంఎస్కే ప్రసాద్ క్రికెట్ అకాడమీ కార్యాలయం, కిమ్స్ కార్యాలయం, ఈ విధంగా 16 సంస్థలకి దాదాపుగా 65 ఎకరాలు భూమిని కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ విధంగా రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చెందేందుకు తగిన చర్యలు తీసుకుంటుంది సిఆర్డిఏ. అనంతవరం, నెక్కల్లు, దొండపాడు, నేలపాడు, ఐనవోలు, బోరుపాలెం, హరిశ్చంద్రపురం, పెదపరిమి ఈ ప్రాంతాల్లో చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు శివారు ప్రాంతంలో అమృత యూనివర్సిటీ లైన్లో రోడ్డు విస్తరణ, డ్రైన్ నిర్మాణం, యూటిలిటీ డ్రగ్స్ గురించి ఈ పనుల వేగాన్ని మనం చూస్తున్నాం చూడండి. ఈ విధంగా విస్తరణ చేస్తున్నారు. అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా అమరావతిని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు. తుళ్ళూరు సమీపంలో ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణం కూడా పూర్తిగా వచ్చింది. త్వరలో కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కేంద్ర ప్రభుత్వం వారి సంస్థ త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. లింగాయపాలెంలో ఏపీఎన్ఆర్టీ ఆ బిల్డింగ్ నిర్మాణాలు కూడా చేపట్టారు. ఏదైనా సరే వచ్చే 2 సంవత్సరాల్లో తొలి దశ నిర్మాణాలు పూర్తి అవ్వాలనేది ఒక టార్గెట్గా నిర్ణయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ దిశగా ఏపీసీఆర్డీఏ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. పనుల్లో వేగం పెంచారని చెప్పాలి. ఈ విధంగా అబ్బరాజుపాలెం సమీపంలో ఐకానిక్ బ్రిడ్జి కూడా ఒకటి వస్తుందని చెప్తున్నారు. గ్రావిటీ కెనాలు, కొండవీటి వాగు ఈ పనులు కూడా వేగవంతం చేశారని చెప్పాలి. యూటిలిటీ డ్రగ్స్, మంచినీటి లైన్లు, ఫైర్ సేఫ్టీ గురించి, డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఏర్పాట్లన్నీ కూడా వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. మూలపాడు సమీపంలో NH 65 లైన్లు కూడా పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా రాజధానిలో అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని ప్రాంతాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చేస్తున్నారు. ఒకవైపు రోడ్ల నిర్మాణం, మరొక వైపు బిల్డింగులు, అపార్ట్మెంట్ నిర్మాణం వేగవంతం చేశారని చెప్పాలి. రాయపూడిలో కూడా ఆల్ ఇండియా ఆఫీసర్స్ బిల్డింగ్స్ వచ్చే ఏడాది కాలంలో పూర్తవుతుందని కూడా ఒక టార్గెట్ నిర్ణయించారు. అన్ని భవనాలు సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు కూడా వేగవంతం చేశారు. వచ్చే 2 సంవత్సరాల్లో అమరావతి రాజధానిలో బిల్డింగులు మొదటి దశ నిర్మాణాలు పూర్తి అవుతాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ప్రతి వారం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఏపీసీఆర్డీఏ అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి పనుల్లో వేగవంతం చేస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకే కొంచెం పనులు మందకొడిగా ఉన్నప్పటికీ తిరిగి పనుల్లో వేగవంతం చేశారని చెప్తున్నారు. కురగల్లు గ్రామ శివారు ప్రాంతంలో అమృత యూనివర్సిటీ లైన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. రాజధాని అభివృద్ధి పనుల్లో కురగల్లులో ఈ విధంగా రోడ్డు విస్తరణ పనులు, డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. అన్ని రంగాల్లో అన్ని గ్రామాలు ముందుకు దూసుకెళ్లేందుకు తగిన చర్యలు తీసుకుంటామని సిఆర్డీఏ అధికారులు తెలియజేస్తున్నారు. షిఫ్ట్ల వారీగా డ్యూటీలు నిర్ణయించి పనుల్లో వేగవంతం చేస్తున్నామని చెప్తున్నారు. ఈ కాలువలు, డ్రైన్ల నిర్మాణం పూర్తయితే బిల్డింగ్ నిర్మాణాల మీద దృష్టి మరింతగా సారించి త్వరితగతిన ఆ నిర్మాణాలు పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఆ దూరంగా కనిపించేదే మనకి వెలగపూడి శివారు ప్రాంతం అన్నమాట. ఇటు నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. కురగల్లు మీదుగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. మనం కురగల్లు శివారు ప్రాంతంలో చూస్తున్నాం. Amaravati Development Corporation Limited, APCRDA, Andhra Pradesh ప్రభుత్వం సంయుక్తంగా అమరావతిలో అభివృద్ధి పనులు చేపట్టారని చెప్పాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతిలో జరిగే కార్యక్రమాల గురించి, అభివృద్ధి పనుల గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి ఎప్పటికప్పుడు ఈ విధంగా వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కురగల్లు అమరావతి రాజధానిలో చూస్తున్నారు. Thank you.